హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే ఇంకా లగేజ్ అయితే సర్దేస్తున్నాను. లగేజ్ సర్దేస్తున్నానంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇంకా పిల్లలకు కూడా ఈ నెల 16 నుంచి పాపకి సెలవులు ఇచ్చారు, బాబుకి అయితే 4వ తారీఖే ఇచ్చారండి. ఇక్కడ సెలవులకి అక్కడ సెలవులకి చాలా తేడా ఉంటుందన్నమాట. సో అది అని కాదు కానీ మెయిన్ వచ్చేసి 2 పనుల మీద అయితే ఇంకా ఆంధ్రాకైతే వస్తున్నాను. ఎందుకు ఏంటి అనేది ముందు వీడియోలో చెప్తానండి. సో అదే రోజు అంటే మాది సడన్గా ప్లానింగ్ అయ్యింది. సో అందుకనేసి ఇంకా నేను శనివారం బయలుదేరుతున్నాను అనగా శుక్రవారం రోజు మా ఆయన అయితే ఇంకా చేసేసారు టికెట్. సో అందుకనేసి ఇంకా ఆ రోజు ఏమేం పనులు చేసుకోవాలో మొత్తం బ్లాక్ అయితే నడుస్తూ ఉంటుంది. సో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఇంట్లో మీగడ కూడా ఒక డబ్బాకైతే ఉంది. ఇంకా మా వారైతే రావటం లేదనమాట. సో అందుకనేసి ఇంకా నేనైతే ముందుగానే నెయ్యి అంతా కూడా ప్రిపేర్ చేసేసి ఒక సైడ్ అయితే ఇంకా స్టవ్ మీద ఎక్కిచ్చేసాను. ఇంకా పొద్దున మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని ఇడ్లీ చట్నీ, ఇంకా జర్నీ కోసం అనేసి నేను హోమ్ మేడ్గా పాప్కార్న్ అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా ఒక సైడ్ అయితే పాప్కార్న్ అయితే పెట్టేసాను. మా వారైతే ఇంకా మా కోసం అని ఫ్రూట్స్, కొన్ని అవసరమైనటువంటి సామాన్లు జర్నీ కోసం కావాల్సినటివన్నీ తీసుకురావడానికి అయితే బయటకు వెళ్ళిపోయారండి. ఇంకొక సైడ్ అయితే ఇంకా పప్పుకి ఎక్కిచ్చాను. ఇంకా ఆఫ్టర్నూన్ మాకి 3 గంటలకి ట్రైన్ ఉందండి. అందుకనేసి నేను ఇంకా ప్రతిసారి మేము జర్నీ చేసినప్పుడల్లా ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తీసుకెళ్తాను. ఎందుకంటే జర్నీలో ఉన్న ఫుడ్ అయితే అస్సలు సెట్ కాదనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ కోసం అనేసి బెండకాయ కూర అయితే చేసుకుంటున్నాను. ఇంకా సామాన్లు అయితే బోల్డ్ అన్ని ఉన్నాయండి. పొద్దున్నుంచి టిఫిన్, ఇంకా వంటలు చేసుకుంటూ అవి ఇవి అన్నీ ఉన్నాయి కదా. సో అవన్నీ కూడా ఇంకొక సైడ్ అయితే అది కుక్ అవుతున్నప్పుడే ఇంట్లో అయితే ఇంకా ఇలాగా అన్ని సామాన్లు అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా దానికి తోడుగా పిల్లలకి ఏమేమి కావాలి, యాక్చువల్లీ ఏంటంటే మన సైడు హోంవర్క్ అలాగా సెలవుల్లో అంటే దసరా సెలవుల్లో, సంక్రాంతి సెలవులకి ఇస్తారు కదా. ఇంకా పిల్లలైతే సెంట్రల్ సిలబస్ కాబట్టి వీళ్ళకి హోంవర్క్ కూడా ఇచ్చారు. సో అవి అన్నీ కొన్ని కొన్ని ఇంట్లో కావాల్సినటివన్నీ అలాగన్నీ కూడా లగేజ్ అయితే మొత్తం అయితే సెట్ చేసేసుకున్నాను. ఇంకా మా పిల్లలకి బాగా చపాతీ అన్న పూరి అన్న బాగా ఇష్టము. బయట ఫుడ్ అయితే అస్సలు ప్రిఫర్ చేయమండి. అందులో ట్రైన్లో ఎలా ఉంటుందో ఏటో తెలియదు కదా. అందుకనేసి ఇంకా నేను ఇంటి దగ్గర నుంచే మొత్తం అయితే చేసేసాను. దీనికి సంబంధించినటువంటి అంటే ప్యాకింగ్ గురించి ఒక షార్ట్ వీడియో అయితే చేశాను, మన ఛానల్లో ఉంది చూడండి. సో రోటీలు అయితే మొత్తానికి చేసేసాను. ఇలాగ చేసేసి హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. వెంట వెంటనే అయితే కొంచెం వేడివేడి మీద సాఫ్ట్గా ఉంటుంది కదా. ఇంకా పూరీలు అయితే ఇంక అప్పుడే అదే పిండితోనే ఇంకా మొత్తానికి ఎక్కువగా పిండి దాదాపుగా 1 కిలో దాకా పట్టి పెట్టాను. మొత్తం ఇంకా పొద్దున్నే నానబెడితే ఇంకా బాగా మెత్తగా వస్తాయి కదా. ఇంకా పూరీలు కూడా ఒక సైడ్ అయితే ఇంకా రోటీలు అవ్వడం ఆలస్యం లేదు, వెంటనే ఇంకా పూరీలు అయితే ఇంకా అది కూడా చేయడం స్టార్ట్ చేసేసాను. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఒకటి తర్వాత ఒకటి గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ అన్నీ చేయడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మొత్తం ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాతకి ఇంకా స్టవ్ మొత్తం తుడిచేస్తున్నాను. ఎందుకంటే వెళ్ళేటప్పుడు అన్నీ క్లీన్ చేసుకుని ఉంటే మంచిది కదా. సో జర్నీ కోసం అని పిల్లల కోసం క్యారెట్, కీర, యాపిలు, ఇంకా దానిమ్మకాయ, ఇవి ఇంక మా పిల్లలకి ఏమున్నా లేకున్నా ఫ్రూట్స్ కంపల్సరీ ఉండాలి. అందుకనేసి ఉస్మానియా బిస్కెటు, కొన్ని కూల్ డ్రింక్స్, అంటే ఇవన్నీ ఇక్కడ కొనేటివే అనమాట. ఇంకా ఫుడ్ తినడానికని ప్లేటు, ఒక చాకు పెట్టుకున్నాను. ఇంకా కీరా అవన్నీ ఉన్నాయి కదా. ఇంకా పిల్లలు కావాల్సినట్టు చాక్లెట్స్ అయితే నింపేశాను, బ్రెడ్ అలాగే జామ్ కూడా పెట్టుకున్నాను. ఒక టైంకి బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్ కానీ అలాగా తినొచ్చేసి, ఇంకా అలాగే పీనట్ బటరు, బొరుగులు, మిక్చర్ కూడా. నేను బొరుగులు అయితే ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నానండి. ఇంకా ఇవి చిన్న చుట్టల్లాగా ఉంటే నేను ఎలాగో తినను, మీరైనా తీసుకెళ్ళిపోండి అనేసి అన్నారు. ఇంకా స్పూన్స్ అని ఒకటి తర్వాత ఒకటి ఏమున్నా లేకున్నా ఇలాంటి బిస్కెట్స్, చాక్లెట్స్ అనేది పిల్లలకి కావాల్సిందే కదా. సో పాప్కార్న్ కూడా ఇందాక చూపించాను కదా, అవి కూడా ఒక పాలిథీన్లో. ఇంకా ఫుడ్ అయితే కూడా ఇలాగా మొత్తం డబ్బాలలో అయితే నింపి పెట్టేశాను. ఇవి యాక్చువల్లీ ఏంటంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న డబ్బాలు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. సో ఇక్కడ నుంచి అంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తీసుకెళ్తాను కానీ అక్కడ నుంచి రిటర్న్ తీసుకురావడం చాలా తక్కువ. అందుకని ఈసారి గుర్తు చేసుకొని మరీ ఇంకా ఒకవేళ అక్కడ నుంచి వచ్చినా కానీ ఉంటుందనేసి ఇంకా కర్డ్ రైసు, తర్వాత పప్పు, అన్నము, ఇంకా చపాతీలు, పూరీలు, ఇది అంటే ఇంకా ట్రైన్లో వెళ్ళంగానే తినొచ్చు అన్నట్లుగా వాటర్ మిలన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెంగా బెండకాయ కూర మిగిలిపోయిందండి తిన్నాక. సో మొత్తం అయితే ప్యాక్ చేసుకొని నేను కూడా రెడీ అయ్యి, పిల్లలు కూడా రెడీ అయిపోయి, ఇంకా మొత్తం అయితే లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకొని ఇంటికైతే తాళం వేసేసుకొని బయలుదేరాము. ఇంకా వెళ్తుంటే మా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా అందరూ జాగ్రత్త వెళ్ళండి, తొందరగా రండి అని ఇలా ఇన్స్ట్రక్షన్స్ అయితే వస్తున్నారు. ఇంకా ఇంటి దగ్గరికి ఆటో అతను పిలిస్తే మొత్తానికి ఇంకా మా ఆయన లగేజ్ అంతా పెట్టేసి, ఇంకా మా పిల్లలైతే ఫుల్ హ్యాపీ హ్యాపీ. ఎందుకంటే చాలామంది సెలవులు రాగానే వాళ్ళ ఇండ్లకైతే వెళ్ళిపోతున్నారు. సో ఇంకా మా పిల్లలు మనం ఎప్పుడు వెళ్దాం, మనం ఎప్పుడు వెళ్దాం అని అంటుంటే అది కూడా మాకు సడన్గా ప్లాన్ అయింది. సో మా అక్కుగాడికి పొద్దున్నుంచి కొంచెంగా మోషన్స్ అవుతుంటే మా ఆయన మధ్యలో ఆగి మరి వాడికి కొంచెం మోషన్ అంటే మోషన్కి సంబంధించి అలాగా సిరప్, కొంచెం ఆయింట్మెంట్ అటు అలాగా తీసుకొచ్చాడనమాట. జర్నీ కోసం అని నేను ముందుగానే మా వాడికి ముందుగా హెల్త్ కూడా కొంచెం డౌన్ ఉంది కదా, ఇంకా వాడి కోసం అని ఫీవర్కి సంబంధించినవి కొన్ని కొన్ని అయితే సిరప్స్ అన్నీ పెట్టుకున్నాము. అబ్బా ఆటోలో వెళ్తుంటే అది కూడా 2:30కి అలా బయలుదేరాము. అబ్బా ఏమన్నా ఎండగాలి అంటే అసలు విపరీతంగా. అందుకనే పిల్లల్ని ఆటోలో ఆపోజిట్ డైరెక్షన్లో కూర్చోపెట్టాము. ఇంకా వెళ్తూ వెళ్తూ అయితే రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాము. మనకి ఇక్కడ జోధ్పూర్ నుంచి డైరెక్ట్గా కర్నూలుకి అయితే ట్రైన్ లేదండి. అందుకని మేము జోధ్పూర్ నుంచి జైపూర్కి అయితే ఇంకా ట్రైన్ అయితే పట్టుకున్నాము. పాపకి నాకి రిజర్వేషన్ అయితే చేసేసారు, అది కూడా తాత్కాలిక్లో. ఇంకా వెళ్ళంగానే ఫుల్ జనాలు ఉన్నారండి. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ చెక్కింగ్ అనేది కంపల్సరీ కదా, సో మా ఆయన అయితే ఇంకా లగేజ్ అంతా కూడా చెక్కింగ్లో పెట్టేశాడు. కొంచెం ఆయన దండిగా అంటే 3 బ్యాగ్స్ ఉన్నాయి, నేను వీడియో తీస్తుండగానే మా లగేజ్ ఒకటి కింద పడిపోయింది అనమాట. సో అలాగ అయిపోయింది. ఇంకా అప్పుడే ట్రైన్ వచ్చేసింది, ఫస్ట్ ప్లాట్ఫామ్ మీదనే ఉన్నది. ఇంకా పిల్లలు ఇద్దరు ఎక్కేసి అమ్మ బాయ్ అమ్మ మేము వెళ్ళిపోతున్నాము అంట. ఇంకా సరే వెళ్ళంగానే మా పిల్లలకి స్టార్ట్ అయిపోయింది పైన కూర్చోవడం అనేది. పైన కూర్చోవాలి అని అంటుంటే సరే అని ఇద్దరిని పైన కూర్చోపెట్టాను. ఇంకా మధ్యాహ్నము వెళ్ళాలన్న సంతోషంలోనో ఏటో మరి మా పిల్లలైతే ఫుడ్ కూడా సరిగా తినలేదు. ఇంకా అమ్మ ఆకలి అవుతుంది అని అంటే సరే అనేసి ఇంకా పొద్దున ఇడ్లీ చేశాను కదండి, కొంచెం పిండి కూడా ఉంటే ఇంకా ఇడ్లీ కూడా ఒక బాక్స్లో పెట్టుకున్నాను అనమాట. వెళ్ళంగానే ఇద్దాము తినేస్తారు కదా అనేసి సరే అనేసి ఇంకా ఫస్ట్ అయితే వాటర్ మిలన్తో స్టార్ట్ చేసేసారు. ఇంకా మా ఆయన నేను అందరం కూర్చొని తిన్నాము, ఎందుకంటే ఎక్కువసేపు ఉండదు కదా, సో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఫస్ట్ అయితే ఇంకా వాటర్ మిలన్తో స్టార్ట్ అయిపోయింది. ఇంకా వెళ్ళంగానే లగేజ్ అంతా సెట్ చేసేసుకున్నామో లేదో ఇంకా పిల్లల ఆటలు అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాయి. పక్కన ఉన్న వాళ్ళు మా సీట్లో కూర్చున్న వాళ్ళు రాజస్థానీ వాళ్ళు అనమాట. వాళ్ళు కూడా అన్నారు ఇంకా ఉన్నారు కదా అనేసి పిల్లలకు కూడా ఇద్దరికి ఒక్కొక్కటి ఇడ్లీ అయితే ఇచ్చేసాను. మాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టము, మేము కూడా ఆంధ్రాలో ఉన్నాము అనేసి అన్నారు. ఇంకా పిల్లలు ఇడ్లీ బాగున్నాయి అన్నారు. మా బుడ్డిగాడు ఒక్క చోట పొందడం లేదండి అబ్బా, అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఫైనల్గా అయితే ఇంకా 1 అలాగ అయింది టైము, సారీ 4 అలాగ అయింది టైము. ఇంకా మా వోడికి టైం అయింది కదా అని వాడిని అయితే ఉయ్యాల అయితే కంపల్సరీ అండి ఇలాగ వేయటము. ఫస్ట్ నుంచే వానికి ట్రైన్లో కూడా నేను ఉయ్యాల కట్టేస్తాను. ఇంకా మా పాప ఆకలి అవుతుంది నాకు బిస్కెట్ ఇయ్యమ్మా అంటే ఇంకా బిస్కెట్ తింటా ఉంది. మా ఆయన అయితే శుభ్రంగా పడుకున్నాడు. ఇంకా నేను పడుకోవాలని ట్రై చేశాను, ఇంకా అయినా కానీ మా పాప నన్ను అస్తమాటు లేపుతా ఉంది, అమ్మ వాటర్ కావాలా, అమ్మ వాష్రూము, అది ఇది ఇలా చెప్తా ఉంది. ఇంకా 6 అలా అయ్యిందండి. ఇంకా బాగా ఎందుకో పొద్దున్నుంచి బిజీ బిజీగా వంటలు చేయడము, ప్యాక్ చేసుకోవడం అంతా ఒక్క రోజుల్లోనే జరిగింది నాది. సో అందుకని బాగా తలపోటుగా అనిపిస్తుంటే ఇంకా వేడివేడిగా అయితే చాయ్ తీసుకున్నాము. ఇంకా ట్రైన్లో తెలిసిందే కదా, అంటే టీ అంత టేస్టీగా ఉండదు. సో ఇంకా పర్లేదు ఏదో కొంచెం పోవాలి కదా అన్నట్లుగా చాయ్ అయితే తీసుకున్నాము. ఇంకా వీళ్ళు రాజస్థానీ వాళ్ళు పిల్లలు అనమాట, బాగా దోస్తీ అయిపోయారు. ఫైనల్గా 7 అలాగా అయిందో లేదో ఇంకా జైపూర్కి అయితే చేరుకున్నామండి. ఇంకా మా ఆయన గేట్ దగ్గర నించున్నాడు, లగేజ్ అంతా తీసుకెళ్ళిపోయి. ఇంకా జైపూర్ నుంచి అంటే ఇంకా లగేజ్ తీస్తున్నాం కదా, ఇంకా అప్పటికి అంటే ఇంకా ఒక 15 మినిట్స్ అనగా ముందే వెళ్ళి మా ఆయన గేట్ దగ్గర నిలబడినారు. ఇంకా మా పిల్లలైతే ఇంకా ఎక్కినప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది, అమ్మ వచ్చేసామా వచ్చేసామా అనేసి. ఇంకా లాస్ట్ మూమెంట్లో మా వాడు అప్పుడు లేసాడనమాట. లేయంగానే నాకు ఆకలి అవుతుందమ్మా అంటే ఇంక ఇప్పుడేం భోజనం పెడతామనేసి అని ఇంకా ఒక బిస్కెట్ అయితే ఇచ్చాము. పిల్లలైతే ఇంకా చిన్నుకి బాగా దోస్తీ అయిపోయారు. ఫైనల్గా అయితే జైపూర్కి అయితే వచ్చేసామండి. నెక్స్ట్ బ్లాక్లో ఏంటి అనేది ఇంకో బ్లాక్ అయితే చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తూ ఉండండి.